కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు అమానుషంగా హిందూ బంధువులను కాల్చి చంపడం హేయమైన చర్య అని మస్సిద్-ఉన్-నసీర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ నజీరుద్దీన్ ముస్లింలు అన్నారు. దుండగులను వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. శుక్రవారం నమాజ్ అనంతరం రెండు నిమిషాలు మౌనం పాటించి వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి వేడుకున్నట్లు చెప్పారు. భారతీయులంతా కలిసిమెలిసి కులమతాలకు అతీతంగా ఉంటారని, ప్రతి భారతీయుడు చిన్నప్పటి నుండే పాఠశాలల్లో భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని ప్రతిజ్ఞ పూనుతారన్నారు. ఎవరి బాధైనా తమ బాధగా స్వీకరిస్తారని తెలిపారు. ఇలాంటి దుశ్చర్యలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
पहलगाम कश्मीर में दहशतगर्दों के ज़रिए हिंदू भाइयों का वहशियाना कत्ल एक घिनौना फ़ाल है। हमलावरों की फौरी शनाख्त की जाए, उन्हें सख्त से सख्त सज़ा दी जाए।
కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి సంఘటనను అందరం కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం. ఉగ్రవాదుల దాడిలో ఎంతోమంది అయితే మా హిందూ బంధువులు చనిపోయినారో వాళ్ళందరికీ ఆత్మకు శాంతి కలగాలని మస్జిదున్ నసీర్లో గౌరవనీయులు ఈ నసీర్ నగర్లో ఉండేటటువంటి మస్జిదున్ నసీర్ యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు నసీరుద్దీన్ గారి నేతృత్వంలో మహమ్మదీయులందరూ కూడా రెండు నిమిషాలు మౌనం పాటి వాళ్ళకందరికీ ఆత్మకు శాంతి కలగాలని వేడుకున్నారు. అందరూ కూడా నమాజ్లో ప్రత్యేక దువా చేశారు. హిందూ, ముస్లిం, సిక్, ईसाई एक ही मात्रा सब में समाई, ई से बनती है इंसानियत, ये सब जान लो मेरे भाई, हम भारतवासी दुनिया को पावन धाम बनाएंगे అని మనమంతా కూడా హిందువులు ముస్లింలు కలిసిమెలిసి బాగుంటు భారతదేశంలో ఉంటాం. కానీ ఆ ఉగ్రవాదులంతా కూడా కొత్తగా పెళ్ళైన జంటను తల్లిదండ్రుల మీద, తల్లి భార్య మీద, భార్య ముందు భర్తను అవి అమానుషంగా ఏదైతే నరికి చంపారో వాళ్ళంతా అది అమానుషంగా ఉంటున్నది. అట్లాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలి.